ఈరోజు నేను వెల్లుల్లిపాయ పచ్చడి పెడుతున్నానండి. అదే వెల్లుల్లిపాయ ఆవకాయ. పొయ్యి అంటించి బాండి పెట్టాను. గానుగ నూనె అండి, అదే నువ్వుపప్పు నూనె అండి. ఇది వేడవ్వాలి. అంటే ఇది షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది కదండి. షుగర్ ఉన్న వాళ్ళు తింటే రోజు మూడు నాలుగు వెల్లుల్లిపాయలు తింటే గుండెల్లో బ్లడ్ క్లాట్ అవ్వదని అంటారు కదండి. నేనైతే రోజు రెండు మూడు తింటాను. పచ్చివి ఇలా పచ్చివి ఇలా తింటానండి, రోజు తింటాను. పచ్చడి చేద్దామనండి. ఇదైతే కొంచెం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఆయిల్ వేడవ్వింది. వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకుందాం. పావు కేజీ అండి, పావు కేజీ పొట్టు తీసి పెట్టాను. ఎక్కువ వేగక్కర్లేదండి, ఒక నాలుగైదు నిమిషాలు వేయించుకుంటే సరిపోద్ది. ఇది షుగర్ ఉందండి నాకు, అందుకోసం వెల్లుల్లిపాయ ఎక్కువే వాడతాను నేను. ప్రతి దాంట్లో ఎక్కువ వేసుకుంటాను వెల్లుల్లిపాయ. కొంచెం అలా వేడైతే సరిపోద్ది. ఇది రంగు మారకూడదండి. రంగు మార్ మాడకుండా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరు పప్పు నూనె వలంచండి, నురగల కింద వస్తుంది. అదే పప్పు అంటే నువ్వుపప్పు, నువ్వుపప్పు నూనె అండి ఇది. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మనం పచ్చడి కలుపుకోవాలంటే చల్లారాలి.
వెల్లుల్లిపాయలు వేయించాను కదండి వెల్లుల్లి ఆవకాయకి, చల్లారింది. ఇప్పుడు ఒక స్పూను మెంతిపిండి అండి, అంటే తక్కువే కదా అందుకని తక్కువ వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు కారం, అలాగే ఉప్పు అండి, సరిపడా ఉప్పు. చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఆవపిండి అండి మిక్సీ పట్టాను, చిన్న స్పూన్ అండి ఇది, ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. నిమ్మ చక్కెర అండి, నిమ్మ నిమ్మకాయ రెండు నిమ్మకాయలు పిండు పిండాను, రసం తీసి పెట్టాను. ఉప్పు అన్నీ వేసేసాను కదండి. నిమ్మ నిమ్మరసం కూడా వేసాను.
అది నేనే.
ఇప్పుడు కలిపేసుకుందాము. కలిపేసుకుందాము.
నేను
నువ్వు కూడా చెప్పు.
అయ్యా
ఆయా ఆంటీయా?
కలేజంటే నేను దూదు ఏచేస్తున్నా
ఉండమ్మా, ఉండు ఉండు ఉండరా చిన్నోడు. నా పొట్టోడండి కదిపేస్తున్నాడు.
కలేజీ
ఆయిల్ అండి,
అయ్యాంటే
ఆయిల్ అండి, ఆడు కూడా చెప్పేస్తున్నాడండి.
దూదు అది బా
కలిపేసుకుందామండి, కలిపేద్దామండి,
దూదు అనేసి
కలిపేసుకుందామండి. కలిపేసుకుని పక్కన పెట్టుకోవచ్చు.
అదే అదే
ఆయిల్ లేదని అనుకోకండి, బాగా ఒక గంట రెండు గంటలు అయిన తర్వాత బాగా తేరు పైకి తేలుతుంది.
అదే
ఉండరా చిన్నోడా నువ్వేటి?
అదే దూదు కలసి
ఉప్పు చాలపోతే చూసి వేసుకోవచ్చండి కొంచెం ఊరిన తర్వాత.
పలసి పలసంటే
ఆరోగ్యం చాలా మంచిదండి, మన ఒంట్లో కొవ్వు కరిగిస్తుంది ఇది వెల్లుల్లిపాయి.
నేను.
పక్కన పెట్టేసుకుందాము. వెల్లుల్లిపాయ ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.